బంగాళాఖాతంలో మలక్కా జలసంధి వద్ద ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి తుఫాను కూడా మారింది. అయితే ఇది మన ఈ తుఫాను ప్రభావం మన తెలుగు రాష్ట్రాలపై ఉండకపోవచ్చు. అయితే మరోపక్క ఇటు శ్రీలంక వద్ద కూడా ఒక వాయుగుండం అయితే కొనసాగుతుంది. దీని ప్రభావం ఎలా ఉండబోతుంది, తెలుగు రాష్ట్రాలకి ఏమైనా వర్ష సూచన ఉందా, మనతో చెప్పడానికి అయితే హైదరాబాద్ వాతావరణ శాఖ సీనియర్ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. సో ఆయన అడిగి మంచి సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్, చూస్తున్నారు కదా మనకు తుఫాన్ అనేది మన ప్రభావం చూపుదని చెప్తున్నారు. సో ఇటు శ్రీలంక వద్ద ఒక వాయుగుండం అవుతుంది, దీనివల్ల ఏమైనా ప్రభావం ఉంటుంది తెలుగు రాష్ట్రాలపై?
యా ముఖ్యంగా గత రెండు రోజులుగా కూడా ఈ మల్కా దగ్గర, మల్కా జలసంధి దగ్గర, మల్కా దగ్గరే ముఖ్యంగా గత రెండు రోజులుగా అల్పపీడనం అలాగే వాయుగుండంగా మారి ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే ఉదయం ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో జల్కా జలసంధి, అలా మల్కా జలసంధి మరియు ఇండియన్ ఓషియా పరిసర ప్రాంతాల్లో ఈ యొక్క తుఫాన్ అనేది తీరం దాటిందని చెప్పాలి. దీనికి నామకరణంగా సైనర్ అనేసి నామకరణం కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇది గంటకు పదమూడు కిలోమీటర్ల వేగంతో కదులుతూ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది మలేషియా పరిసర ప్రాంతాల్లో కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. పశ్చిమ నైరుత్య దిశగా ఇది ప్రస్తుతం అయితే కదులాడుతుంది.
అంటే దీనివల్ల మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఇటు శ్రీలంక వద్ద ఒక వాయుగుండం కొనసాగుతుంది, దాని పరిస్థితి ఏంటి?
ఇంకా అలాగే చూసుకున్నట్లయితే నైరుతి బంగాళాఖాతం మరియు ఆగ్నేయ శ్రీలంక భూమధ్య రేఖ దగ్గరలో మనకి ఒక అల్పపీడనం అనేది హిందూ మహాసముద్రం పరిసర ప్రాంతాల్లో ఏర్పడి అల్పపీడనంగా ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదులో కొనసాగుతుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ ఉదయం నాటికి కూడా అదే ప్రాంతంలో ఇది కొనసాగడం వల్ల ఈ దీని ప్రభావం వల్ల ముఖ్యంగా ఇటు తూర్పు తీర ప్రాంతాలకి కొంచెం వర్ష తీవ్రత అనేది ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. దీని ప్రభావం వల్ల మనకి తెలంగాణలో ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో తేలికపాటి జల్లులు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది.
అంటే భారీ వర్షాలకైతే లేదు అవకాశం.
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఎటువంటి భారీ వర్ష సూచన అనేది లేదు. తేలికపాటి వర్షాలకు మాత్రం ఆస్కారం అయితే కనిపిస్తుంది.
సార్, ఈ చలి తీవ్రత ఎప్పటి నుంచి పెరుగుతుంది? ప్రస్తుతానికి అయితే తక్కువగానే ఉంది, సో మళ్ళీ పెరిగే అవకాశం ఉంది చలి తీవ్రత.
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు అలాగే చూసుకున్నట్లయితే ఉత్తర ఆగ్నేయ గాలుల వల్ల ఒక విధంగా చలి తీవ్రత తగ్గి ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు రాత్రిపూట ఉండేటువంటి కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా పెరిగాయని చెప్పొచ్చు. దీని ప్రభావం వల్ల ఒక విధంగా సాధారణ స్థాయిలోనే చలి కొనసాగుతున్నప్పటికీ కూడా మళ్ళీ డిసెంబర్లో కానీ ఈ యొక్క చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం కూడా యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే చలి తీవ్రత అనేది క్రమేపీ డిసెంబర్ పదిహేను నుంచి పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే సెకండ్ వీక్లో పెరిగే అవకాశం ఉంటుంది.
అయినప్పటికీ కూడా ఉదయం పూట పొగమంచు ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే సూర్యరశ్మి భూ భూ ఉపరితలాన్ని తాకుతుందో అప్పుడు క్రమేపీ యొక్క పొగమంచు కూడా నెమ్మదిగా తగ్గే అవకాశం కూడా కనిపిస్తుంటుంది.
చూశారు కదా, తెలంగాణకు సంబంధించి నవంబర్ ట్వంటీ నైన్ థర్టీ తేదీలో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ధర్మరాజు గారు చెప్తున్నారు. అయితే అటు ఏపీలో భారీ వర్ష సూచన ఉన్నప్పటికీ కూడా తెలంగాణకు సంబంధించి కూడా ఎలాంటి భారీ వర్ష సూచన లేదని చెప్పేసి కూడా ఆయన వివరిస్తున్నారు. అంతేకాకుండా డిసెంబర్ సెకండ్ వీక్ నుంచి కూడా తెలంగాణలో చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన అంచనా వేస్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.